హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Mumbailo Andhra kitchen and vlogs. ఈరోజు రెసిపీ వచ్చి మసాలా వడలండి. పండక్కి మినపప్పు గారెలతో పాటు ఇలా మసాలా వడలు కూడా చేసుకోండి. వేడివేడిగా కారం కారంగా కరకరలాడే రుచికరమైన శనగపప్పు మసాలా గారెలు తయారు చేసుకోండి, చాలా బాగుంటాయి. దానికోసం ముందుగా నేనైతే ఇక్కడ ఒక గ్లాసు శనగపప్పు అయితే తీసుకొని నానబెట్టుకున్నానండి. 3 గంటల పాటు నానబెట్టుకోవాలి. 3 గంటల తర్వాత శుభ్రంగా కడిగేసుకొని వాటర్ మొత్తం వంపేసుకోవాలి. వాటర్ మొత్తం వంపేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలండి. ఇందులో పప్పు మొత్తం వేసేసుకోకండి, కొద్దిగా అయితే ఉంచుకోవాలి. 2 గుప్పెడంత పప్పు ఉంచుకొని మిగతా పప్పు మొత్తం గిన్నెలో అయితే వేసేసుకోండి. మీకు కావాలనుకుంటే గ్రైండర్లో కూడా రుబ్బుకోవచ్చు, లేదా రుబ్బురోళ్ళు ఉంటే అందులో కూడా రుబ్బుకోండి. చాలా టేస్ట్గా వస్తాయి రుబ్బురోల్లో రుబ్బుకుంటే. తర్వాత కొద్దిగా పావు గ్లాస్ అంతా వాటర్ వేసుకోండి, ఎందుకంటే వాటర్ లేకుండా తిరగదు కాబట్టి అందుకే కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోద్ది. అలాగే బాగా మెత్తగా కాకుండా కొంచెం అక్కడక్కడ పలుకులు ఉండేలాగా కచ్చాపచ్చాగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఆ తర్వాత మసాలా కోసమని అల్లము, వెల్లుల్లిపాయ, దాల్చిన చెక్క, ఇంకా లవంగాలు, కొద్దిగా ఎండుమిరపకాయలు కూడా తీసుకోండి. అలాగే ఒక స్పూను జీలకర్ర కూడా ఇక్కడ చూపించిన విధంగా తీసుకోవాలి. వీటికి నలగడం కోసమని కొద్దిగా వాటరు, అలాగే 2 గుప్పెడంత శనగపప్పు తీసుకొని ఉంచుకున్నాం కదండి, దాన్ని కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మరీ మెత్తగా కాకూడదు, దీంట్లో కూడా కొంచెం కచ్చాపచ్చాగా ఉండేలాగా అయితే మిక్సీ పట్టుకున్నారనుకోండి, మసాలా ఇలాగైతే చేసుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత మీకు రుచికి సరిపడగా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపేసుకోవాలి, ఎందుకంటే మనం మసాలా తయారు చేసాం కదా, అదంతా బాగా కలిసేలాగా బాగా అయితే ఇలాగ కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 2 నుంచి ఉల్లిపాయలు తీసుకోవాలి. దాన్ని మధ్య కట్ చేసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకోండి. ఎప్పుడైనా గారెలకి ఇలా పొడవుగా కట్ చేసుకుని తీసుకుంటే చాలా బాగుంటాయి. అలాగే కొద్దిగా పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర కూడా తీసుకోవాలండి. వీటన్నిటిని బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇది మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. ఇలా నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా చేత్తోటి ఇలా ముద్ద తీసుకొని చేత్తో ఇలా ఒత్తుకొని మనం అయితే వేసేసుకోవచ్చు. మీకు ఇలా చేత్తో ఒత్తుకోవడం రాకపోతే ఒక కవర్ తీసుకొని కవర్కి ఆయిల్ అప్లై చేసుకొని దాని మీద పెట్టుకొని అయితే ఒత్తుకొని తీసుకోవచ్చండి. నాకు ఇలా చేత్తో వచ్చు కాబట్టి నేను డైరెక్ట్గా ఇలా వేసేస్తున్నాను. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఇందులో ఒక్కొక్కటిగా ముద్ద చేసుకొని చేత్తో ఇలా ఒత్తుకొని మొత్తం ఇందులో వేసేసుకోవాలండి.
ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం ఇందులో ఇవి వేసిన తర్వాత కొద్దిగా మంటనైతే తగ్గించేయండి, లేదంటే మాడిపోతాయి కదండి. ఆనియన్స్ మొత్తం మాడిపోతే ఫ్లేవర్ అస్సలు బాగోదు. ఇలా కొద్దిగా మీదకి తేలిన తర్వాత వాటిని టర్న్ చేసేయాలి గారెలని. తర్వాత కొద్దిగా పక్కకి సైడ్కి తీసుకొని మిగతా వాటిని కూడా పెనంలో సరిపోయేంత వరకు గారెలు అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా మళ్ళీ టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుంటూ ప్లేస్ ఉన్నంత వరకు అయితే వేసుకున్నారనుకోండి, మీకు టైం కూడా సేవ్ అవుతుంది. ఎక్కువసేపు స్టవ్ దగ్గర కూడా నిలబడవసరం లేదు. అందుకనేసి ఇలా మొత్తం అంతా వేయించుకోవాలండి. లేత బంగారు రంగు వచ్చేంత వరకు అయితే బాగా వేయించుకొని తీసుకోవాలండి. ఇలా అయితే మీదన క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటుంది, లోపల కొంచెం సాఫ్ట్గా ఉంటుందండి. అంతేనండి, వేడివేడిగా కారం కారంగా కరకరలాడే రుచికరమైన శనగపప్పు మసాలా గారెలు అయితే రెడీ అయిపోయాయండి. మరి మినపప్పు గారెలతో పాటు శనగపప్పు మసాలా గారెలు కూడా తయారు చేసేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి. మరి మీకు కనుక నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని పెడితే నేను పెట్టే ఏ వీడియోస్ అయినా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుందండి. చూడండి, ఇది ఇలా మజ్జిగ తీసి చూపిస్తున్నాను. లోపల సాఫ్ట్గా బయటను క్రిస్పీగా చాలా బాగున్నాయండి. చాలా కారంగా కూడా ఉన్నది, నోటికి చాలా రుచిగా కూడా ఉన్నదండి. ఇంకా ఉంటాను. Thank you for the watching. Bye bye.